మీ విష్ మంచిదే, ఇంటెన్షన్ మంచిది. ఇంటెన్షన్ నా పిల్లోడు సక్సెస్ అవ్వాలి, నా పిల్లలు స్కిల్ఫుల్గా తయారవ్వాలి, లేకపోతే చదువులో మంచి ప్రైజ్ రావాలి. ఏదున్నా ఇంటెన్షన్ గొప్పది, ద కోరిక గొప్పది, డిజైర్ గొప్పది, అది సోల్ది. మధ్యలో మనం వస్తున్నాం, ఏంటది? ఇంకా జరగలేదు, ఇంకా జరిగితే బాగుండు, జరగలేదు. కోరిక ఫియర్తో. ఒక్కసారి మీరు జాయ్ అయ్యి చూడండి, మీరు వచ్చేసింది అని చూడండి, మీ పిల్లలు ఎంత బాగా అవుతారు. మీలో ఏ ప్రోగ్రామ్ ఉంటే చెల్లి చూపిస్తుంది, అక్క చూపిస్తుంది, ఎవరితో ఎలా అటాచ్మెంట్ ఉంటుంది. సపోజ్ చెల్లితో మీకు అటాచ్మెంట్ ఎక్కువ ఉంది, అందుకని చెల్లి సక్సెస్ అయితే బాగుండని కూడా క్వశ్చన్ అడిగారు. అలాగే పిల్లలతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు సక్సెస్ అయితే బాగుండు, అవలేదు అంటే బాధ ఎక్కడుంది? నాలో ఉంది. వాళ్ళు ఏం చూపిస్తున్నారు? నీలో ఉన్న బాధని చూపిస్తున్నారు, అంతే. ముందు అది అర్థం చేసుకోండి. నాలో ఏముంది, నా పిల్లలు ఇంకా సక్సెస్ అవ్వలా, అదొక్కటే మంత్రం మీకు. నాలో ఏముంది, నా పిల్లలు ఇంకా సక్సెస్ అవ్వలా, తీసేయి. నర్వస్ సిస్టంలో చదివింది పిల్లలకు స్కిల్ లేదంటే ఫైర్ అండ్ వైర్ అయింది బ్రెయిన్లో. మీరు చేయొచ్చు పిల్లలకి ఫోటో తీసుకొని, వావ్ నా పిల్లలేంటి ఎంత బాగా చదువుతున్నారు, విజువలైజ్ చేసుకుని నా పిల్లలేంటి ఫైర్ వైర్ అవుతుంది. దాన్ని ఎనిమిది సార్లు చేయండి రోజుకి, మినిమం మినిమం ఎనిమిది సార్లు చేసుకోండి. అన్నిటికంటే ఫస్ట్ చైల్డ్ని అడగండి, ఏంటి చైల్డ్ నాలో? మీరు ఫీలింగ్తో కళ్ళు మూసుకొని సృష్టికర్తలు మీరు సృష్టించాలి. You have to సంకల్పంతో సృష్టించాలి. విజువలైజేషన్ యాజ్ ఎ సంకల్పం, ఏం కావాలో అది. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, thank you, thank you. I love you, love you, love you. Yes my dear friends, ఏదైనా కూడా జరగట్లేదు, ల్యాక్లో ఉంది అంటే ఐదర్ మీరు, మీ పిల్లవాళ్ళు, లేకపోతే మీ సిస్టర్ వాళ్ళు, ఎవరైనా సరే, when you are getting the pain, ఇక్కడ వాళ్ళు ముందుకెళ్ళట్లేదు, అర్థం చేసుకోండి. ఒక్కసారి వినండి, మీకైనా, మీ గురించి మీరైనా, The pain is common in both of you. మీలో పెయిన్ ఉంది కాబట్టే వాళ్ళు ఇంకా ముందుకెళ్ళట్లేదు. అటాచ్ అయ్యి ఉంది పెయిన్తో వాళ్ళ వాళ్ళ భవిష్యత్. మీరు పెయిన్లో ఉన్నన్ని రోజులు you are ఏం పంపిస్తున్నారు సిగ్నల్ పైకి? మీ విష్ మంచిదే, ఇంటెన్షన్ మంచిది. ఇంటెన్షన్ నా పిల్లోడు సక్సెస్ అవ్వాలి, నా పిల్లలు స్కిల్ఫుల్గా తయారవ్వాలి, లేకపోతే చదువులో మంచి ప్రైజ్ రావాలి. ఏదున్నా ఇంటెన్షన్ గొప్పది, ద కోరిక గొప్పది, డిజైర్ గొప్పది, అది సోల్ది. మధ్యలో మనం వస్తున్నాం, ఏంటది? ఇంకా జరగలేదు, ఇంకా జరిగితే బాగుండు, జరగలేదు. కోరిక ఫియర్తో, బాధ. మనం ఈరోజు బాధలో ఉన్నాం కాబట్టి ఫియర్, యాంగర్, బాధ ఏదైనా వస్తుంది. సో ఎస్పెషల్లీ అటాచ్ అయినప్పుడు నువ్వు దేంతో అటాచ్ అయ్యావు? వాడికి వస్తే బాగుండు, నేను హ్యాపీ అవుతా. వాడికి వచ్చేస్తే, వాడు చదువు బాగా చదివితే, లేకపోతే ముందు ఐఏఎస్ ఆఫీసర్ అయితే, లేకపోతే ఈ వాడు స్కిల్ఫుల్గా చదివేస్తే, అఫ్ కోర్స్ ఏ తల్లికైనా అదే కావాలి, ఏ తండ్రికైనా అదే కావాలి. ఈజీగా పిల్లలందరూ పాస్ అయిపోవాలి. అంటే ఏంటి ఇక్కడ? The nature of the liberation, liberty of the soul. The quality ఏంటి? Joy state. ఇవన్నీ అటాచ్మెంట్. ఎందుకు మీరు జాయ్లోకి వెళ్ళలేకపోతున్నారు? ఎందుకంటే నా పిల్లలు ఇంకా బాగా చదవట్లా, నా పిల్లలు ఇంకా వాళ్ళు స్కిల్ఫుల్ అవ్వలా, నాకు ఇంకా ఆ చదువులో సక్సెస్ రాలా, ముందుకెళ్ళలేకపోతున్నా. అటాచ్మెంట్ అక్కడ జరిగితే ఇక్కడ నేను హ్యాపీ. దేంతో అటాచ్ చేశారు? మీ పిల్లల సక్సెస్తో, మీ జాయ్ని. అర్థమవుతుందా అండి? ఒక్కసారి మీరు జాయ్ అయ్యి చూడండి, మీరు వచ్చేసింది అని చూడండి, మీ పిల్లలు ఎంత బాగా అవుతారు. చెప్పినంత ఈజీ కాదు, ఎందుకంటే అటాచ్మెంట్ అంత గట్టిగా ఉంది బ్రెయిన్లో. రిపిటేషన్తో ఎన్ని రోజుల నుంచో డౌట్ డౌట్, నా పిల్లలు చదువుతారో లేదో, నాకు ఉద్యోగం వస్తుందో రాదో, లేకపోతే నాకు ముందు ఇది చ ఎందుకు ఏ చదివినా కూడా మనం సక్సెస్ అవడానికి కదా, సక్సెస్ అవుతారో లేదో, పిల్లలు సక్సెస్ అవుతారో లేదో, మా చెల్లి సక్సెస్ అవుతుందో లేదో. మీ అటాచ్మెంట్ వాళ్ళైతే నాకు అన్నిట్లో నాకే, నేను ఫ్రీ అవుతా ఇక్కడ. నా పిల్లల బాధ్యత నేను ఫ్రీ అవుతా, లేకపోతే నేను సక్సెస్ అయితే నేను ఇక్కడ ఫ్రీడమ్. మనం పరిగెత్తేదే, మన సోల్ పిలిచేదే ఆ క్వాలిటీ కోసం. దాని క్వాలిటీ ఏంటి? Joy, freedom, happiness, love. ప్రేమ అనుకుంటున్నాం మనం ఇచ్చేది పిల్లల మీద.
భయం, అటాచ్మెంట్, కోపం. వాడికి మార్కులు వచ్చినాయంటే ఏ you are the best boy in the world, రా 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 స్వీట్ ఇస్తా. రాకపోతే అవమానం, గిల్ట్. అరే నా పిల్లలకి ఎలా చూపించుకోవాలి ఇప్పుడు నా సొసైటీలో. సాడ్కి, అటాచ్మెంట్కి ఫస్ట్ రీజన్ గిల్ట్. నా పిల్లోడు ఇలా అయితే నేనేమవ్వాలి, ఎవరికి మొహం చూపించుకోవాలి, నా పిల్లలిద్దరి స్కిల్ కాదే. నీలో ఉన్న నీలో ఉన్న అటాచ్మెంట్ తెచ్చేది గిల్ట్. గిల్ట్లో ఉన్న ప్రతి మనిషి యాంగర్, నెక్స్ట్ వచ్చేది కోపం. అర్థమవుతుందా అండి? గిల్ట్లో మీరు ఉండండి, అయ్యో నాకెవరు అసలు ఎవరేమనుకుంటారు నా పిల్లలు సక్సెస్ అవ్వకపోతే ఇప్పుడు, ఇంకా కోపాన్ని చూపిస్తారు పిల్లల మీద, ఎన్ని రెస్ట్రిక్షన్స్ అయినా పెడతారు. మేము అవన్నీ చూపించట్లేదండి. ఓకే, బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు, జాగ్రత్తగా వినండి. ఎవ్రీథింగ్ is మీరే soul. Everybody is a lesson to your soul అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ అటాచ్మెంట్తో నేను గిల్ట్ ఫీల్ అవుతున్నా, నా పిల్లలు సక్సెస్ అవ్వలేదు, ఇంకా అవ్వలేదు అని. ముందు ఆ గిల్ట్ కానీ సక్సెస్ అవ్వలేదన్నది కానీ ప్రోగ్రామ్, మీలో ఏ ప్రోగ్రామ్ ఉంటే మీ పిల్లల్లో అది ఉంటుంది. మీలో ఏ ప్రోగ్రామ్ ఉంటే చెల్లి చూపిస్తుంది, అక్క చూపిస్తుంది, ఎవరితో ఎలా అటాచ్మెంట్ ఉంటుంది. సపోజ్ చెల్లితో మీకు అటాచ్మెంట్ ఎక్కువ ఉంది, అందుకని చెల్లి సక్సెస్ అయితే బాగుండని కూడా క్వశ్చన్ అడిగారు. అలాగే పిల్లలతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు సక్సెస్ అయితే బాగుండు, అవలేదు అంటే బాధ ఎక్కడుంది? నాలో ఉంది. వాళ్ళు ఏం చూపిస్తున్నారు? నీలో ఉన్న బాధని చూపిస్తున్నారు, అంతే. ముందు అది అర్థం చేసుకోండి. నాలో ఏముంది, నా పిల్లలు ఇంకా సక్సెస్ అవ్వలా, అదొక్కటే మంత్రం మీకు. నాలో ఏముంది, నా పిల్లలు ఇంకా సక్సెస్ అవ్వలా, తీసేయి. ఏ బాధ ఉంది? ఇవాళ మనం బాధ మీద ఉన్నాం కదా, బాధ. ఇంకోటేంటి కెరియర్లో, ఇంకోటేంటి డౌట్. మీలో లేదు బిలీఫ్, నా పిల్లలు సక్సెస్ అయిపోయారు అని అసలు ఫైర్ అండ్ వైర్ లేదు ఇక్కడ. ఒక్కసారి కూడా ఊహించుకోవాలి, ఒక్కసారి కూడా విజువలైజ్ చేసుకోవాలి, ఒక్కసారి కూడా వాళ్ళు అద్భుతంగా చదువుతున్నారని టైం అసలు వేస్ట్ చేయలే మీరు. దానికి ప్రోగ్రామ్కే టైం ఇచ్చారు. ఫైర్ అండ్ వైర్ అదే చేస్తున్నారు, అదే ఉంటున్నాం. బాధకి డౌట్.
అటాచ్మెంట్, గిల్ట్తో, యాంగర్తో, నర్వస్ సిస్టంలో చదివింది పిల్లలకి స్కిల్ లేదంటే ఫైర్ అండ్ వైర్ అయింది బ్రెయిన్లో. మీరు చేయొచ్చు పిల్లలకి ఫోటో తీసుకొని, వావ్ నా పిల్లలేంటి ఎంత బాగా చదువుతున్నారు, విజువలైజ్ చేసుకుని నా పిల్లలేంటి ఫైర్ వైర్ అవుతుంది. దాన్ని ఎనిమిది సార్లు చేయండి రోజుకి, మినిమం మినిమం ఎనిమిది సార్లు చేసుకోండి. అన్నిటికంటే ఫస్ట్ చైల్డ్ని అడగండి, ఏంటి చైల్డ్ నాలో ఏముంది చూపిస్తున్నారు నా పిల్లలు, నాలో ఏముంది, నా సక్సెస్ చూపిస్తుంది, నా చదువు చూపిస్తుంది, నా ఫోకస్ చేయలేకపోతున్నా, ప్రొక్రాస్టినేట్ చేస్తున్నా, ఇవాళ కాదు రేపు, ఇది ఒకటి అయిపోయాక రేపు చేస్తా. ఎందుకు ఆ ఫైర్ అండ్ వైర్ బ్రెయిన్ ఒప్పుకోవట్లేదు, నేను అసలు మైండ్ ఒప్పుకోదు. ఇక్కడ ప్రోగ్రాం లేకపోతే ఇక్కడ చేయలేరండి మీరు. మీరు ఎన్నన్నా ఎఫర్ట్ చేయండి, ఎంతైనా చదవండి, ఈ రోజంతా పొద్దున్నుంచి కూర్చొని రాత్రి అంతా చదవండి, పుస్తకాలు పెట్టించి పిల్లల చేత తన్నులు కొట్టించి కూడా చదివించండి. వాళ్ళ బ్రెయిన్లో ప్యాటర్న్స్ లేకపోతే, బిలీఫ్ సిస్టమ్ లేకపోతే వాళ్ళు బాగా చదువుతారు అని మీరు ఆ సక్సెస్ చూడలేరు, వాళ్ళు అక్కడికి వెళ్ళలేరు. Everything is a brain. బ్రెయిన్లో ఉండే ప్యాటర్న్స్, ప్రోగ్రామ్ లేకపోతే నువ్వు ఏం చేయలేవు. నాలో ల్యాక్ ఉంది అనుకుంటే ఎన్ని అప్పులన్నా చేసినా కూడా అబండెంట్ అవ్వలేవు. కష్టపడతావు నువ్వు ప్రతి దానికి, ఉద్యోగం చేయాలన్నా చదవాలన్నా everything forcefully you you have to do. పిల్లల్ని ఫోర్స్ఫుల్గా చదివించాలి, పిల్లల్ని ఫోర్స్ఫుల్గా ఉద్యోగం చేయించాలి. మీరు ఎన్ని మొక్కులు మొక్కుకున్నా మీరు చేయాల్సింది మీ పిల్లలకైనా మీకైనా. ప్రోగ్రామ్, పాత ప్రోగ్రామ్ తీసేసి కొత్త ప్రోగ్రామ్ వేసుకోవడం. మీ పిల్లలే మిర్రర్స్ అండి. మీరు ఏం క్లీన్ చేసుకోవాలో వాళ్ళు చూపిస్తున్నారు. సో ఇప్పుడు మీరేం చేయాలి? ఇక్కడ ముందు నాలో ఏముంది, చిన్నప్పుడు మీరు ఏం చేశారు, చిన్నప్పుడు మీరు అసలు చదివేవాళ్ళ, మీకు చదువు రాదు రాదు అని అందరు చెప్పారా? మీ మీ చిన్నప్పుడు, మీ పిల్లలు చిన్నప్పుడు కాదు, మీరు ఎలా ఫీల్ అయ్యారు, మీ ప్రోగ్రాన్ని ఎవరు రిఫ్లెక్ట్ చేస్తున్నారో చూడండి, అంతే. మీరు చిన్నప్పుడు ఎలా చదివేవాళ్ళు, గుర్తుండేదా? నాకు బాగా గుర్తుందండి, మా పిల్లలకి లేదు. అంటే ఏంటో తెలుసా, గుర్తుండని వాళ్ళని మీరు హేట్ చేస్తున్నారు. అంటే ఏంటి, మీకు చదవని వాళ్ళంటే అసహ్యం, ఇష్టం లేదు. There is one more part hidden in you. Resist చేస్తున్నారు చదవని వాళ్ళని. దేన్ని రెసిస్ట్ చేస్తే దాన్ని క్లీన్ చేసుకోవాల్సిందే. అది కూడా ఉంది కదా. ఎన్నిసార్లు వచ్చి చదవని వాళ్ళంటే నాకు ఇష్టం లేదు, చదవని వాళ్ళంటే నాకు ఇష్టం లేదు, చదవకుండా ఉండకూడదు. మీరు మీరు అనుకున్నా నేను చదవకుండా ఉండటం నాకు ఇష్టం లేదు అని ఎన్నిసార్లు అనుకున్నా ఒక పార్ట్ డెవలప్ అయిపోయింది కదా. మీలో చదువుకుండే వాళ్ళంటే ఇష్టం లేదు, హేట్.
దాన్ని క్లీన్ చేసుకోవాల్సిందే. నాలో ఏముందో, నా లోపలే ఉందో తీసే. సో లెటర్ రాయండి, కాల్ చేయండి. ఏమేం భయాలు ఉన్నాయో, చదవకపోతే ఏమవుతుందో అని మీకు ఎవరు ప్రోగ్రామ్ చేశారో అవన్నీ కూడా రాసి కాల్ చేయండి. కాల్ చేసి క్రియేట్ చేయండి. ఏం క్రియేట్ చేస్తారు? కళ్ళు మూసుకొని విజువలైజ్ చేసుకోండి మీ పిల్లలు బ్యూటిఫుల్గా సక్సెస్ అయినట్టు. మీకు ఏం కావాలో దాని మీదే ఫోకస్ పెట్టాలి. What you want, ఎలా చూడాలి, దాని మీద ఫైర్ వైర్ లేరు అసలు, అసలు లేదు ఇంత మటుకు. బ్రెయిన్లో లేకపోతే బయట కనిపించదు. మీరు ఫీలింగ్తో కళ్ళు మూసుకొని సృష్టికర్తలు మీరు సృష్టించాలి. You have to సంకల్పంతో సృష్టించాలి. విజువలైజేషన్ యాజ్ ఎ సంకల్పం. ఏం కావాలో అది కూర్చోవాలి. సంకల్పం చేయకుండా ఏం జరగదు. మీరు కూర్చోవాలి. ఏం మాట్లాడుతున్నారో అది మాట్లాడకుండా అది రాసి పేపర్ మీద కాల్ చేసి టేకింగ్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ. అర్థమవుతుందండి? సక్సెస్ ఎలా ఉంది మీరు మీరు ఇవ్వాలి, కూర్చోవాలి. పిల్లలు సక్సెస్ అయినట్టు, చక్కగా చదువుకుంటున్నట్టు మీరు విజువలైజ్ చేసుకోండి. తర్వాత మీ పిల్లల ఫోటో, మీ చెల్లి ఫోటో, మీ ఫోటో, మీకైతే మీరు I'm sorry, please forgive me, thank you, love you. నా ప్రోగ్రాన్ని నేను చూస్తున్నానా నీలో? You are just watching your own pain, your own program. వాళ్ళు రిఫ్లెక్షన్ చూపిస్తున్నారు, మిర్రర్గా చూపిస్తున్నారు. చూపిస్తున్నారా? ఎన్ని రోజుల నుంచి నేను నా ప్రోగ్రాం తెలుసుకోలేకపోయానా? మీరు ఇంతసేపు బాధపడాలా దీనికోసం? ఎన్ని రోజులు చదవకుండా అందరిచేత తిట్టించుకుంటున్నారా? Everybody is for you, గుర్తుపెట్టుకోండి. ప్రతి soul is working for you. You are the center of the universe అనేది గుర్తుపెట్టుకోండి. సో కాన్షియస్నెస్ వాళ్ళని అలా చూస్తుంది. సో కాన్షియస్నెస్ ఏం చూస్తుంది? ల్యాక్ని చూస్తుంది వాళ్ళల్లో. ఏం క్లీన్ చేసుకోవాలి? ల్యాక్ని క్లీన్ చేసుకోవాలి. అర్థమవుతుందా అండి? సో పిల్లలకి ఏం చేయాలి? సారీ చెప్పాలి. సారీ నాన్న, నాలో ఏముందో, నాలో ఉన్న ల్యాక్, నాలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్, నాలో ఉన్న డౌట్, నా మీద నాకు సెల్ఫ్ వర్దీనెస్ లేదు అసలు. నాలో ఉన్న డౌట్ నీ పిల్లలు చూపిస్తుంది. నాలోని ఇలా చేయకూడదు, ఇలాగే ఉండాలి, నో జడ్జిమెంట్స్, సోల్కి అసలు ఏం లేదు, there is no right and wrong. ఆ లెసన్ కూడా నేర్చుకోవడానికి కూడా వస్తారు. ఏ లెసన్ నేర్చుకోవడానికి వచ్చిందో we don't know. Soul దేని ఏం నేర్చుకోవాలని వచ్చింది? రైట్ అండ్ రాంగ్ వద్దు అని, పొలారిటీస్ వద్దని నేర్చుకోవడానికి వచ్చిందా? ల్యాక్ నేర్చుకోవడానికి వచ్చిందా? స్కేర్సిటీ నేర్చుకోవడానికి వచ్చిందా? I'm sorry, please forgive me, thank you, I love you. Subconscious mind, నీ ఇన్నర్ చైల్డ్ తీసే, ఏదైనా తీసేస్తుంది.
తీసేయి, తీసే, తీసే. పిల్లలకి ఏం చెప్పాలి? You are best, you are best నాన్న, సారీ తల్లి, సారీ నాన్న, నువ్వు బాగా చదువుతున్నావు. వాళ్ళు పడుకున్నప్పుడు వెరీ ఇంపార్టెంట్గా వాళ్ళు పడుకున్నారు, వాళ్ళ ఫోటోని చూస్తూ చేయండి, విజువల్స్లో ఉండండి, వాళ్ళకి మంచి ఫుడ్ వండి పెట్టండి, వాటర్ ఇస్తున్నా సోలార్ వాటర్ని ఇవ్వండి, వాటర్ ఇస్తున్నా ఏమి ఇస్తున్నా వాళ్ళకి Hooponopono చేసి ఇవ్వండి. ఫుడ్ వండుతున్నా నువ్వు బ్రిలియంట్ నాన్న, అదే చూడాలి, అదే అనాలి, అదే మాట, అదే థాట్. అర్థమవుతుందా అండి?